ఏయ్, ఆ నట్టుకుంటారా రే.
వదలండి అయ్యా, వదలండి. మా అమ్మను నువ్వు చంపేశావు కదా, నువ్వెక్కడికెళ్ళా నేను వదిలిపెట్టినావు. నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. వదలండి అయ్యా. రేయ్, నీ చావు నా చేతుల్లోనే.
ఏంటి బాబు ఇది? కన్న తండ్రిని కూడా చూడకుండా చంపడానికి వెళ్ళావే, అది తప్పు కాదు? ఇలా చూడు బాబు, మీ ముగ్గురు అన్నయ్యలాగా నువ్వు కూడా మీ నాన్నతో ఉంటేనే బాగా చదువుకుని ప్రయోజకుడివి అవుతావు.
ఏంతోనా? ఏంతో పంపిస్తే నేను ఒక్క క్షణం కూడా కొడుగ్గా బతకలేను.
మరి ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నావు?
మా మాయతో పంపించండి.
ఈ అబ్బాయి మామయ్య కోర్టుకొచ్చారా?
నమస్కారం అయ్యా.
ఇతను తండ్రిని కాదని మీతో వస్తానని పట్టుబడుతున్నాడు. తల్లి లేని బిడ్డని మీరు సరిగ్గా పెంచుతారా?
మా అమ్మను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసిన నన్ను పెంచలేడా ఏంటి? కాదకూడదని అంతంతో పంపించారో పడుకున్నప్పుడు రాసుకుని కొట్టి చంపేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి నిలబడతాను.
దుర్మార్గుడా.
ఎప్పుడైతే కోర్టు ముందు రాయిచ్చు కొట్టి కన్న తండ్రిని చంపేస్తాను తిరగబడ్డాడో అంత కోపం మీద ఉన్న వీడికి వాళ్ళ నాన్న ఎప్పుడు కనపడ్డా కోపం పెరుగుద్దే కానీ తరగదు. వీళ్ళ నాన్న మీద ఉన్న కోపమంతా పోయి వీడు మామూలు మనిషిగా మారినప్పుడు మళ్ళీ ఈ ఊరు నేను తిరిగి తీసుకొస్తాను రా బాలు. అంతవరకు జాగ్రత్తగా చూసుకో.
Hello, mic testing 1 2 3. చూడండి, మన పసలపూడి గ్రామ మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా ఈ రోజు జరిగే కుస్తీ పోటీకి అనుమతినిప్పించింది మాత్రమే కాకుండా మనకి పెద్ద దిక్కుగా ఉంటూ తోడు నీడై ముందుకు నడిపిస్తున్న తహసీల్దార్ భూపతి గారికి
నమస్తే భూపతి గారు.
ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన మన నియోజకవర్గ ముద్దు బిడ్డ ఎమ్మెల్యే ఏడుకొండల గారి ఏకైక కుమారుడు, మన రాయవరం ఈరభద్రస్వామి దేవాలయ అధ్యక్షుడైన అన్న కర్రి సీను గారికి
నమస్తే అన్న.
మన చుట్టుపక్క గ్రామస్తులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇవాళ జరగబోయే కుస్తీ పోటీల్లో ఎవరెవరు పాల్గొంటున్నారో తెలుసుకుందాం. మన తహసీల్దారు భూపతి గారి సోదర సమానుడు, మాజీ పహిల్మాన్ అయిన గురునాథం గారి ఏకైక కుమారుడు సాంబశివుడికి, తర్వాత మనందరికీ కుస్తీ కర్రసాము లాంటి కళలు నేర్పించిన గౌరవనీయులైన గురువర్యులు
సారీ భూపతి గారు.
ఓకే, సత్యమూర్తి గారి తోడబుట్టిన తమ్ముడు మన బాలుకి పోటీ అండి.
గురునాథం, ఇదే సరైన ఛాన్స్. ఎట్టి పరిస్థితుల్లో బాలసూరి మనుషులు నెగ్గకూడదు. మనం నెగ్గితేనే మనం అనుకున్నట్టు జరుగుతుంది.
నువ్వేం కంగారు పడకన్నా, బాలసూరి పని పట్టడానికి మనోళ్ళని సిద్ధం చేశాను.
ఏం బాలు, బరిలోకి దిగలేదే?
దిగట్లేదయ్యా.
మరి అలాంటప్పుడు పేరు ఎందుకు ఇచ్చావు?
నేను దిగట్లేదని చెప్తున్నానయ్యా. నా తరఫున వేరేవాడు దిగుతున్నాడు.
ఇటే మరి అలాంటప్పుడు అతని పేరు వేయవచ్చు కదా.
అతని పేరు గాని ఇచ్చుంటే ఇక్కడున్న 35 మంది భయపడి గుండె పగిలి చస్తారు.
సాలే ఆపోయా, ముందాన్ని రమ్మని చెప్పు. ఎవడు గుండెకు సత్తాడో అది చూద్దాం. ఈ ఊర్లో నేను కుస్తీ పడ్డాను చూడలేదుగా.
రేయ్, నీ కుస్తీ సంగతి పక్కన పెట్టు. ముందు మావాడు ఎట్టా వస్తున్నాడో ఒకసారి చూడు. రేయ్ దోలసీనా.
ఏమండి, ఆయన మీ తమ్ముడా?
అవును తమ్ముడే.
ఏమయ్యా, వీరబాబులాగా మీ ఇంట్లో అందంగా ఎవరు లేరే?
మూమెంట్ కొంచెం ఎక్కుతెత్తయ్యే, దూరం ఉన్న వాళ్ళకి కనపడాలి కదా. అది కాదు, ఇదిగో ఇది చూడు, లెఫ్ట్ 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 మూమెంట్, ఇదిగో ఇదిగో ఇప్పుడు చూడండి.
ఏరా సూరి, ఎవడ్రాడు కళ్ళజోడెట్టుకున్న కాలభైరవుళ్ళ నికార్సుగా ఉన్నాడు?
రేయ్ పొగిడింది చాలు, ముందు ఆడిని రంగంలోకి దిగ. మనం ఎవడెంత నికార్సో తెలుస్తాది.
దిగితే పోలా. దోలసీనా, భద్రం గిట్టుకో.
మనకెలా ఉందో చూడు.
అయ్యా గురునాథం గారు, మీ అబ్బాయి ఒక్క దెబ్బకే మట్టిపాలైపోయాడు. పైన పటారం లోన్ లోటారమా? ఎంతైనా ఈరబాబు సారు గారి బ్లడ్ కదా.
ఏ మాంసం ఏంట్రా, ఇంకెవడు దిగేలా లేడు, ఆట అయిపోయింది, పోదాం పద.
ఆగరా, ఏదో ఒక్కడు కొట్టి పోజులు కొడుతున్నావు. నాలాంటి వాళ్ళు 10 మంది ఉన్నా 10 మందిని కొట్టి పోజులు కొట్టు.
10 మంది ఏంట్రా, ఎంతమంది దిగినా మావాడు కొట్టుపడేస్తాడు. ఏసేరా.
ఆపండి ఆపండి, స్టాప్ స్టాప్. ఓ పచ్చదవాళ్ళ, మా ఓడి నెగ్గేశాడు కదా. ఆ కప్పు సింబో చేతులు ఎట్టేస్తే మా మానాన్న మేము పట్టుకెళ్ళిపోతాం. మా ఇంకేం పని లేదేంటి?
అయ్యా ఇచ్చేద్దామా?
తొందరగా తొందరగా.
పోటీలో గెలిచిన ఈరబాబుకి మన తహసీల్దార్ భూపతి గారు దండేసి గౌరవించి కప్పు నగదు బహుకరిస్తారు.
ఏందే ఈయనతో ప్రైజ్ చూపిస్తారా? నేను జీవితంలో ఈయన మొహమే చూడకూడదు అనుకున్నాను. అలాంటిది ఈయన చేత్తో తీసుకోవాలా? గాలి వాన కోసం ఎదురు చూసే రాబందులాగా అవకాశం వచ్చినప్పుడు ఆస్తి కోసం ఆయన వాళ్ళని చంపేసే వాడి చేతుల మీద తీసుకోలేను. మాంసు, ఈ రాజుగారి చేతుల మీద ప్రైజ్ తీసుకోవడానికి మన యువరాజు గారిని రమ్మను.
రేయ్ తీసుకురండి రా.
చొక్కాయిలాగి.
కమింగ్ రాజా.
నీకు బహుమతి ఇవ్వడానికే తహసీల్దార్ ఎదురు చూస్తున్నారు.
ఆగన్నయ్య.
ఏమయ్యా, గాడిదకి ప్రైజ్ ఇవ్వడానికి ఆయన వచ్చింది.
గాడిదని అలాగనేసే వింటానా? అది మూటలు మోయడానికైనా పనికొత్తది, ఈయన దానికి కూడా పనికిరాడు.
ఒరే ఏరు బాబు, వచ్చామా గెలిచామా వెళ్ళామా అంతే. అడ్డమైన కుక్కలతో మనకు పనేంట్రా?
గాడిద అంటున్నారు, కుక్క అంటున్నారు.
మీ అమ్మ ఆస్తిని నీ సంతకం లేకుండా ఎవడు ఏం చేసుకోలేడురా.
చేసి చూపిస్తారా? రే సత్యమూర్తి, నీలాగే ఒక మొండోడిని పొగరబోతుని పెంచిందే కాకుండా ఊరందరి ముందు నన్ను అవమానించాలనుకుంటున్నావా? ముందు మీ అంతు తెలుస్తారా?
నువ్వు అస్సలు మారలేదు కదా. మా మావంతు నువ్వు తెలుస్తావో లేదా నీ అంతు నేను తెలుస్తానా చూడు.
చూద్దాం రే, చూద్దాం రండ్రా. దమ్మున్న వాడిని దించుంటే ఇంత అవమానం జరిగేది కాదు కదా. అనవసరంగా పోషిస్తున్నాను అందరినీ. నాలుగో కొడుకుగా పుట్టి నరకం చూపిస్తున్నాడు. వీధిలో వదిలేసిన దరిద్రం ఇంటి దాకా వచ్చేటట్టుంది.
సార్, ఇంటి దాకా కాదండి, ఇంట్లోకే వచ్చేలా ఉంది. తనను మీరు ఖాళీ చేయించడం కాదండి, తనే మిమ్మల్ని ఖాళీ చేయించేలా ఉన్నాడు.
చూస్తూ ఉండండి రా. వాడిని ఖాళీ చేస్తాను, వాడి చోటుని ఖాళీ చేయిస్తాను.
చూస్తాంలేండి.
నా ముట్టి వెనకాలే తిరగడం కాదు. వాడు ఎక్కడున్నాడో చూడండి.
ఏట్రా పోతురాజు గుడి పెద్దగా అయిపోయింది.
లేపి కడుతున్నారు, బాగా ఎత్తుగా కట్టమని చెప్పండి మీ బాబు. వాళ్ళు కడతాం, మనం చూస్తాం, చేసేది ఉందేంటి?
అల్లుడు.
ఏంటి మావా?
వచ్చావు, తిప్పు తిప్పు.
వేసుకుందాం.
అన్నా, ఆటేసుకోవడం తర్వాత ముందేడుకొచ్చి పాటేసుకో.
ఏమామా ఏంటి ఇప్పుడు ఆట పాట?
ముందు పాటేసుకుందాం, ఆ తర్వాత ఆటేసుకుందాం.